నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ.
మూర్ఖత్వం కాదు, మూఢత్వం కాదు, ముక్కంటి తత్వం మాది. మేము హిందువులం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యత ఏడు, అవమానం ఐదుగా ఉంటాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు ఏర్పడి ఆరోగ్య నష్టం ఏర్పడే అవకాశం ఉంది. వీటి వల్ల మానసికమైన శాంతిని కోల్పోయే అవకాశం ఉంది. కుటుంబంలో గొడవలు, కొట్లాటలు, ఆర్థికపరమైన లావాదేవీలలో నష్టాలు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో, ఆర్థికపరమైన విషయాలలో జాగ్రత్త వహించడం తప్పనిసరి. లేకుంటే ఆకస్మిక మరణాలు కూడా సంభవించే అవకాశం ఉంది. ఆర్థికపరమైన నష్టాలు ఊహించనంతగా జరగవచ్చు. కాబట్టి జాగ్రత్త అవసరం.